హాయ్ అండి. మనం తమలపాకు తెస్తాం కదా నర్సరీలో, ఆ తమలపాకు మొక్కని కవర్లో ఇస్తారు వాళ్ళు. ఆ కవర్ని అడుగున రౌండ్గా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ రౌండ్గా కట్ చేసుకొని తర్వాత ఇలాంటి టబ్బు ఒకటి తీసుకొని దాంట్లో ఆ కవర్ని పెట్టేసి కొంచెమే కవర్ చేయాలి, ఇక్కడ వరకు మొత్తం బూట్ చేయకూడదు. దానికి రంధ్రాలు ఉంటాయి కదా పైన, అంతవరకు వదిలేసి కొద్దిగా ఒక రెండు అంగుళాలు కట్ చేసుకొని ఈ మట్టిలో కూర్చుకొని దాన్ని టబ్బులో పెట్టుకోవాలి. అప్పుడు దాని నుండి వచ్చే రూట్స్ ఈ టబ్బులోకి వెళ్ళిపోయి ఇక్కడ నుండి బలం అందుకుంటుంది ఈ డబ్బాకి, కవర్లో దానికి. అప్పుడు మొక్క చాలా పెద్దగా బాగా ఎదుగుద్ది. దాని నుండి కొమ్మలు వస్తూ ఉంటాయి కదా ఒక్కొక్కటి ఇట్లా తీగలు. వీటిని ఏం చేయాలంటే ఈ పెద్ద టబ్బులో మళ్ళీ ఇలా పెట్టుకొని సైడు మనం మట్టి వేసుకోవాలి. దీన్ని మట్టి కొల్లగిచ్చేసి దీన్ని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటూ ఉంటే ఈ టబ్బు మొత్తం నిండిపోద్ది ఇట్లా రౌండ్గా తమలపాకు. ప్లస్ మనం తెచ్చిన కవరు ఇలాగే ఉంటుంది. మనకు కావాలంటే ఇది పైకి తీసేసుకొని ఇంతవరకు డబ్బాని ఉంచేసుకోవచ్చు. ఇది ఎందుకులే తీయడము బాగానే ఉంది కదా అంటే మనకి ఇది ఇలాగే ఉంటుంది. ఇక్కడ నుండి మళ్ళీ మొక్కలు తయారవుతూ ఉంటాయి రౌండ్గా. మనం పైకి పాకిచ్చాలి అంటే పెద్ద కుండీ కానీ కింద నేల మీద కానీ అయితే మనకి మనీ ప్లాంట్ లాగా వెళ్ళిపోద్ది. మన గార్డెన్లో అంత ప్లేస్ లేదనుకోండి, ఇక్కడే రౌండ్ చేసుకోవాలి. మనకి అంత దారంలాగా పైకి వెళ్ళే కొంది అందం అనేది ఉండదు మొక్క. ఇక్కడే గుబురుగా చేసుకున్నాం అనుకోండి టబ్బులో, అది చూడటానికి కూడా మనకి క్యూట్గా చాలా అందంగా అనిపిస్తుంది, గ్రీన్గా. మా మాదైతే పెట్టి సంవత్సరం అయిపోయింది. మొన్న సమ్మర్కి మొత్తం ఎరుపు రంగు వచ్చేసి ఇంతవరకు పుషీగా వచ్చింది. సమ్మర్లో ఎండకి పైన ట్యాంకీ దగ్గర టెర్రస్ గార్డెను ఇంకా మేము కాపాడలేకపోయాము. చాలా అంటే చాలా ఉంటాయి కదా, ఏదని చూసుకోగలం. ఇది మాత్రం కొంచెం రెడ్ కలర్ వచ్చి ఆ లీవ్స్ అన్నీ పాడైపోయింది. వారం పది రోజుల క్రితం నేను మొత్తం కట్ చేసి కొన్ని కొమ్మలు ఫ్రెండ్స్కి ఇచ్చాను. మళ్ళీ నేను ఇంకొక టబ్బులో కూడా ట్రాన్స్ఫర్ చేసుకున్నా మొక్కలన్నీ.
ఇప్పుడైతే ఇది ఇలా ఉంది, ఇలా ఉంది. నేనైతే డబ్బాలో తీసుకొచ్చాను. ఒక్కోసారి కవర్లో కూడా వస్తుంది కదా, ఏదైనా పర్వాలేదు, ఈ పద్ధతిలో పెట్టండి తమలపాకు. మనం అతను ఇచ్చిన తర్వాత ఆ కవర్లోంచి బయటికి తీసి మళ్ళీ మనం మట్టిలో కుచ్చితే కొన్నిసార్లు అది దానికి మట్టి కొంచెం గుల్లగా ఉండాలి, మెత్తగా గడ్డ కట్టకూడదు, పొడిగా ఉండాలి అట్లా చెప్తారు కదా. మనకి అంత చేయడం రాకపోవచ్చు, ఆ మట్టిని తయారు చేయడం. అందుకని మనం ఈ పద్ధతిలో వెళ్తే ఈజీగా ఉంటుంది. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ కొట్టండి.